దేశానికే ఒక నమూనాగా ఏపీలో 1,00,000 కోట్ల సంక్షేమం. ఎన్నికలప్పుడే ప్రజలు పార్టీల వారీగా విడిపోయి ఉంటారు. వారికి ఇష్టమున్న వారికి ఓట్లేస్తారు. కానీ ఏదో ఒక పార్టీ అధికారంలోకి వచ్చాక ఆ ప్రభుత్వానికి ప్రజలందరూ సమానులే. అందరూ రాష్ట్ర ప్రజలే. వారందరి సంక్షేమం ప్రభుత్వ బాధ్యత. ఆ బాధ్యతను 100% చిత్తశుద్ధితో నెరవేర్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు. దేశానికే ఒక నమూనాగా 1,00,000 కోట్ల సంక్షేమాన్ని ప్రజలకు అందించారు.
అర్హులనే వాళ్ళు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఓటేయలేదనో, లేకుంటే నాయకుల యొక్క వివక్షతకు గురయ్యారనో, అధికారులు విస్మరించారనో ఇవి జరగకుండా అర్హులందరికీ ఏ స్కీమ్ ఉంటే ఆ స్కీమ్ యొక్క బెనిఫిట్ రావాలి.
రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక లబ్ధి చేకూరేలా సర్వజన సంక్షేమం ఒక యజ్ఞంలా కొనసాగింది. గత 4 ఏళ్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల సంక్షేమం కోసం వివిధ ఉప ప్రణాళికల కింద బడ్జెట్ కేటాయింపుల్లో 94,151 కోట్లను కేటాయించింది చంద్రబాబు ప్రభుత్వం. 24,000 కోట్లతో రైతు రుణ ఉపశమనం దేశంలోనే ఒక చరిత్ర. పసుపు కుంకుమ కింద ప్రతి డ్వాక్రా సభ్యురాలి పేర 10,000 రూపాయల పెట్టుబడి నిధిని జమ చేస్తూ 11,118 కోట్లనందించారు. దాదాపు 51 లక్షల మందికి ఏడాదికి 6,677 కోట్ల పింఛన్లనిస్తున్నారు. రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ పథకాలపై తాజా సంతృప్తి స్థాయిలను పరిశీలిస్తే డిసెంబర్లో రేషన్ సరుకుల పంపిణీపై 80.50%, పింఛన్లపై 83.89%, చంద్రన్న పెళ్లి కానుకపై 83.84%, మధ్యాహ్న భోజనంపై 66%, అన్న క్యాంటీన్లపై 81.66%, యువనేస్తం పథకంపై 83.11%, జగ్జీవన్ జ్యోతిపై 73.86%, చంద్రన్న బీమాపై 94.14% ప్రజల్లో సంతృప్తి వ్యక్తమైంది.
ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాలు 4 ఏళ్లకు మునుపు అతను కంపేర్ చేసుకుంటే, ఇప్పటికి చూసుకుంటే ప్రతి ఒక్కడూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇది ఎట్లా ఫీల్ వచ్చింది? ఏ ఊరికి పోయినా ఒకప్పుడు కట్టలు కట్టలుగా నాకు పిటిషన్లు వచ్చేటివి. నాకు పెన్షన్ రాలేదనో, ఇంకొకటనో ఇంకొకటనో, ఏ ఊరికి పోయినా ఒక కట్ట వచ్చేటివి. ఇప్పుడు మ్యాక్సిమం నా ఆరోగ్యం బాగాలేదు, నాకు 5 లక్షలు ఇస్తారా, 6 లక్షలు ఇస్తారా, ఇలాంటి తప్ప అసలు కాగితాలు రావడం తగ్గిపోయినాయి. What it means? There is a transformation.
ఇప్పుడు ఇక్కడికి వచ్చేవాళ్ళు మీరు రేపు వస్తారు, అప్పుడు చూడండి. దేనికోసం వస్తున్నారు? రేషన్ కార్డు కోసం రావడంలా, పెన్షన్ కోసం రావడంలా, బీమా కోసం రావడంలా, నాకు ఇది డెలివరీ కాలేదు కాబట్టి ఇది చేయండి అని రావడంలా, రేపు రాబోయే రోజు ల్యాండ్ కోసం రావడంలా, రేపు రాబోయే రోజు ఇంటి కోసం కూడా రాడు. ఇంకా అది కూడా గుర్తుపెట్టుకోండి, ఇల్లు కూడా కట్టేస్తున్నాం. మీకు దేనికోసం వస్తాడు? సార్ నాకు ఆరోగ్యం బాగాలేదు, ఏమన్నా నాకేదో ఉద్యోగం, ఇంకా మంచి ఉద్యోగం. That is the scenario.
విన్నారుగా, మన సంక్షేమం కోసం ఇంతగా శ్రమిస్తున్న ప్రభుత్వాన్ని ఆశీర్వదించడం అంటే మనకు మేలు చేసిన వారికి కృతజ్ఞత తెలపడం లాంటిదన్నమాట. అందుకే చంద్రన్న ప్రభుత్వాన్ని మళ్లీ మళ్లీ రావాలని కోరుకుందాం.